ఈరోజు దేవుని వాగ్దానం రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదో వచనము. క్రీస్తు ప్రేమ నుండి మనలని ఎడబాపువాడు ఎవడు? హల్లెలూయా. అవును, యేసయ్య ప్రేమ నుంచి మనని ఎవ్వరూ ఎడబాయలేరు. ఆయన మనని విడవని ఎడబాయని ప్రేమతో ప్రేమించును, రక్తం పెట్టి ప్రేమించును, రక్తం పెట్టి తన సొత్తుగా మనలని చేసుకొనను. నువ్వు మరిచినా మరవని ప్రేమ, నువ్వు విడిచినా నిన్ను విడవని ప్రేమ, నీతోనే నిత్యం ఉంటూ నిన్ను నడిపించే ప్రేమ యేసయ్య ప్రేమ. ఈ లోక ప్రేమలు నీ అవసరము తీరే వరకు. ఆయన ప్రేమ మారని ప్రేమ. ఆయన ప్రేమ నిన్న నేడు నిరంతరము ఏకరీతి గల ప్రేమ. అంటే నువ్వు ప్రేమించినా ప్రేమించకపోయినా, యేసయ్యను తెలుసుకున్నా తెలుసుకోకపోయినా యేసయ్య నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. నువ్వు ద్వేషించినా యేసయ్య నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఈ లోకంలో ప్రేమించేది ఆయన్ని. ఆయన ప్రేమించకపోతే ఎవరు ప్రేమిస్తారు? ఆయన ఆదుకోకపోతే ఎవరు ఆదుకుంటారు? ఆయన రక్షించకపోతే ఎవరు రక్షిస్తారు? అందుకే మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. ఆయన ప్రేమ నుంచి మనల్ని ఎవ్వరూ ఎడబాయరు. అందుకే మనము మరిచిన మరవని ప్రేమ. ఆయనని ప్రేమిస్తున్న వారిని మహిమ నుంచి అధిక మహిమకు తీసుకెళ్తాడు. మరి ప్రేమించిన వారిని వెతికి మరీ రక్షిస్తాడు. ఎవరు మాట్లాడలేని సమరయ స్త్రీ, ఊరంతా వెలవేసిన స్త్రీ. ఆమెకి దేవుడంటే ఇష్టం, యేసయ్య తెలుసు, యేసయ్య నన్ను విడిపిస్తాడని ఆ స్త్రీకి గొప్ప నిరీక్షణ విశ్వాసముతో జీవిస్తుంది. ఆ విశ్వాసము, ఆ నిరీక్షణే యేసయ్య తన కొరకు ప్రత్యేకంగా ఆ స్త్రీ వద్దకు వెళ్ళెను. అందరూ వెలివేసిన స్త్రీ, ఎవ్వరూ పట్టించుకోలేని స్త్రీ, అందరూ హేళన చేసే స్త్రీ. కానీ దేవుడు ఆ స్త్రీ వద్దకు వచ్చి ఆ స్త్రీని ప్రేమించి ఆ స్త్రీని విడుదల చేసి అనేకులకు దీవెనకరంగా తనని మార్చెను. తన బంధకాల నుంచి తనను విడిపించెను. తనకున్న బాధల నుంచి తనకు విడుదల కలిగెను. ఎవ్వరూ మాట్లాడలేని స్త్రీతో యేసయ్య మాట్లాడి ఆ ఊరంతా తనని ఘనపరిచేలా దేవుడు చేశాను. నిన్ను ఎవరు పట్టించుకోవట్లేదా? నిన్ను ఎవరు అర్థము చేసుకోవట్లేదా? నిన్ను హేళన చేస్తున్నారా? ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ నిన్ను విడవనిది, ఎడబాయనిది. నీ ఉన్న బంధకముల నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఆ స్త్రీని విడిపించలాగా నిన్ను ఎవ్వరూ అవమానపరిచినా, నిన్ను ఎవ్వరు హేళన చేసినా భయపడకు. వారందరి ముంగట దేవుడు నిన్ను ఒకరోజు ఘనపరచబోతున్నాడు, నిన్ను మహిమపరచబోతున్నాడు. ఆ స్త్రీకి చేసినలాగా యేసయ్య తన ప్రజలని ప్రతి బాధ నుంచి విడిపించడమే తన చిత్తం. కాబట్టి సంతోషముగా ధైర్యముగా ఉండు. నిన్ను ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు మరిచినా, నువ్వు విడిచినా నిన్ను విడవకుండా వెతికి మరీ రక్షిస్తున్న ప్రేమ యేసయ్య ప్రేమ. ఎవరు నశించుట ఆయనకిష్టము లేదు, ఎవరు బాధపడుట ఆయనకు ఇష్టము లేదు. ప్రతి ఒక్కరూ సంతోషముతో ఆనందంగా ఉండాలనే తనకు ఇష్టం. అందుకే దేవుని వాక్యాన్ని అనేకులు చదివి అనేక బ్రతుకులు మారాలని దేవుడు వాక్యాన్ని మనకందించెను. వాక్యము మన బ్రతుకులని వెలిగిస్తుంది. మనము మాట్లాడే విధాన్ని, మనము జీవించే విధానాన్ని, మనము ఉండాల్సిన సరైన జీవితాన్ని జీవించేలాగా మనని గొప్పగా దీవిస్తుంది వాక్యము. వాక్యమైన యేసయ్య వాక్యము నీ దగ్గరికి వచ్చిందంటే నీ జీవితము మారాల్సిందే. ఎవరైతే వాక్యాన్ని పట్టుకుంటారో వారు ఉన్నతంగా ఎదుగుతారు. ఒక్క వాక్యము చాలు నీ జీవితాన్ని మార్చేయడానికి. ఒక్క వాక్యమే ఒక బ్రతుకు మార్చేస్తుంది. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను విడువడు ఎడబాయడని తెలుసుకోవడంలోనే నీ జీవిత ఆశీర్వాదం ఉంది. ఎలా అంటావా? ఆయన ప్రేమ నిన్ను ప్రతి విషయంలో లేవనెత్తుతుంది, నీకు జ్ఞానమిస్తుంది, బలమిస్తుంది. నీ జీవితాన్ని కట్టుకునేలా దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఆ ప్రేమతో నువ్వు జీవితాంతము గొప్పగా విశ్వాసంలో ముందుకు నడవచ్చు. దేవుని ప్రేమ ప్రతి విషయంలో కాపాడుతుంది. ఆయన కాపరిగా ఉంటాడు, తోడుగా ఉంటాడు, నీడగా ఉంటాడు, దైనపరుస్తూ ముందుకు నడిపిస్తాడు. నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని, నీ కలిగినంతటిని దీవిస్తూ ఆయన ముందుకు నడిపిస్తాడు. ఆయనలాగా ఎవరూ ప్రేమించలేరు. ఆ ఒక్క వాగ్దానాన్ని నువ్వు పట్టుకుని ముందుకెళ్ళినా చాలు, నీ వల్ల కానివన్నీ దేవుడు గొప్పగా చేస్తాడు. ఒక్క వాక్యాన్ని నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఒక్క వాక్యం పట్టుకునే ప్రార్థించు, నీ జీవితం ఎలా మారుతుందో నువ్వే చూస్తావు. నీ మార్పుని నువ్వే గమనిస్తావు. యేసయ్య ఒక్క మాట చాలు జీవితం మార్చబడడానికి. ఆయన ఒక్క వాగ్దానము చాలు జీవితాంతం సంతోషంగా, ఆనందముగా, సమృద్ధితో, ఆరోగ్యంతో గొప్పగా జీవించడానికి. ఆయన ప్రేమ ఆరోగ్యం, ఐశ్వర్యము, జ్ఞానము, బలము, ఘనత, జీవితానికి కావాల్సిన ఆశీర్వాదాలు దేవుడు దయచేస్తాడు. ఆయన ప్రేమలో ఒక్క వాగ్దానము పట్టుకున్నా చాలు, ఎంతో గొప్పగా దీవించబడతారు. మరి ఇన్ని వాగ్దానాలు ఉన్నాయా? అవి నిన్ను ఆశీర్వదించి లోకానికి వెలుగుగా చేయడానికి. ఉన్న వాగ్దానాలన్నీ దేవుడు ఆమెన్ అంటాడు. ఆమెన్ అంటే అవునుగాక అని అర్థం. యేసయ్య నిన్ను దీవించునుగాక, నిన్ను ఆశీర్వదించునుగాక, నిన్ను అభివృద్ధి పరచునుగాక, నిన్ను ఉన్నతంగా అన్ని విషయంలో దీవించునుగాక. యేసయ్య ప్రేమలో ప్రతి ఆశీర్వాదం అవునుగాక. ప్రతి ఆశీర్వాదం నీ జీవితంలో నిత్యం నెరవేరునుగాక. అందుకే ప్రార్థించిన తర్వాత ఆమెన్ అని పలకడం వలన నీ ప్రతి ఆశీర్వాదాన్ని నువ్వు అనుభవిస్తావు. నీ జీవితంలో ప్రతి విషయం జరుగునుగాక. ఆమెన్. నువ్వు ప్రార్థించిన ప్రతిసారి ఆమెన్ అని తప్పనిసరిగా అనాలి. అంటే అవునుగాక అని అర్థం. నీ ప్రతి ఆశీర్వాదాలు ఇప్పటి నుంచి నువ్వు అన్ని అనుభవించదువుగాక. ఆమెన్ అని ప్రతి ఆశీర్వాదం పొందుకుందువుగాక. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము. నీ ప్రేమ మమ్మల్ని ఎడబాయనిది. నీ నుంచి ఎవరూ మమ్మల్ని వేరు చేయలేరు. మేము మరిచిన మరవని ప్రేమ, మేము ప్రేమించకపోయినా ప్రేమిస్తున్న ప్రేమ, తల్లి మరిచిన మరవని ప్రేమ, తల్లిలాంటి ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తూ లేవనెత్తుతూ ముందుకు నడిపిస్తున్న నీ ప్రేమకై వందనములు యేసయ్యా. ప్రతి ఆశీర్వాదాన్ని మాకు ఇచ్చినందుకు వందనములు. నీ ప్రతి వాగ్దానం మా జీవితంలో నెరవేర్చడానికే, మమ్మల్ని అన్ని విషయంలో సంతోషంతో ఉన్నతంగా తీసుకెళ్ళడానికి నీ వాగ్దానం మాకు ఇచ్చినందుకు వందనములు.
నీ ప్రతి వాగ్దానం మా జీవితంలో అవునుగాక, ఆమెనని పలికిన తండ్రి నీకే వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు. నువ్విచ్చిన ప్రతి ఆశీర్వాదాలు వాళ్ళ జీవితంలో నిత్యము నెరవేర్చబడునుగాక. వారు ప్రతి ఆశీర్వాదం అనుభవించుదురుగాక. వారి ప్రతి దీవెన పొందుకుందురుగాక. చేయాల్సిన పనులన్నీ చేస్తుదురుగాక. సర్వశక్తి గల యేసుక్రీస్తు నామంలో ప్రతి దీవెన వారి సొంతమవునుగాక. ఆమెన్. హల్లెలూయా. యేసయ్య ప్రేమ ప్రతి ఆశీర్వాదం నీ సొంతమవునుగాక. ఆమెన్. హల్లెలూయా.